క్రీస్తునందున్న మా ప్రియులకి శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్య ధ్యానము నిమిత్తమై యోహాను రాసిన ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు రెండవసారి రానై ఉన్నాడు. ఆయన వచ్చి రాగానే మన క్రియల విషయంలో ప్రతి వానికి జీతం ఇస్తానని తెలియజేస్తూ ఉన్నాడు. భూమి మీద అనేకులు అన్యాయం చేస్తూ ఉన్నారు, అయితే వాళ్ళని అన్యాయం చేయనివ్వండి. అనేకులు అపవిత్రతలో జీవిస్తూ ఉన్నారు, అయితే వారిని అపవిత్రతలోనే ఉండనివ్వండి. ఇంకొందరు నీతిమంతులుగా ఉన్నారు, వారిని నీతిమంతులుగానే ఉండనివ్వండి. పరిశుద్ధులుగా జీవించేవారు ఉన్నారు, అయితే వారిని పరిశుద్ధులుగానే జీవించనీయండి. ఎవరు ఏ స్థితిలో జీవిస్తున్నప్పటికీ ప్రతి వారికి వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలం ఇవ్వడానికి జీతం దేవుని వద్ద ఉన్నది. ఇది నా దేహం, ఇది నా డబ్బు, ఇది నా ఇల్లు, నా ఇష్టానుసారంగా జీవిస్తాను, దీనికి యజమానిని నేనే అని నీవు అనుకొనవద్దు. నీకిచ్చిన సమస్తానికి యజమానుడు దేవుడే. నీవు కేవలం గృహ నిర్వాహకుడు మాత్రమే. కీర్తనల గ్రంథము ఇరవై నాలుగవ కీర్తన మొదటి వచనం. భూమియు దాని సంపూర్ణతయు లోకము దాని నివాసులను యెహోవావే. ఈ భూమి మీద మొట్టమొదటిగా దేవుడు అవ్వ ఆదాములను నియమించాడు. మీరు ఫలించి అభివృద్ధి పొందండి, విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకొనండి, దాన్ని ఏలండి అని సెలవిచ్చాడు. కానీ మనం ఏం చేస్తా ఉన్నాం? దేవుడు మనకిచ్చిన ప్రతి దానిని దుర్వినియోగం చేస్తూ ఉన్నాం. దేవుడు మనకిచ్చిన వాటిలో కొన్నింటిని మనం ధ్యానిస్తాం. మొట్టమొదటిగా నీ శరీరాన్ని గురించి. దేవుడు నీకు చక్కని శరీరాన్ని అనుగ్రహించాడు. ఈ శరీరంతో దేవుణ్ణి మహిమపరచాలి, కానీ పాపానికి ఎట్టి పరిస్థితుల్లో చోటివ్వద్దు. ఎందుకంటే నీ శరీరం నీ సొత్తు కాదు. యేసుక్రీస్తు తన రక్తముతో విలువ పెట్టుకొన్నాడు. కనుక మీ దేహముతో దేవుని మాత్రమే మహింపరచాలి. రెండవదిగా దేవుడు నీకు ఇచ్చిన వాటిలో సమయం చాలా విలువైంది. గడిచిపోయిన ఒక్క క్షణాన్ని కూడా నీవు మళ్ళీ తిరిగి సంపాదించుకోలేవు. సమయాన్ని వృధా చేసే సాధనాలు మన చేతిలో, మన ఇంటిలో మనకు చాలా అందుబాటులో ఉన్నాయి. దినములు చెడ్డవి గనక మనం సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకోవాలి. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె జాగ్రత్తగా నడుచుకోవాలి. చివరిగా అతి ప్రాముఖ్యమైనది మనకు ప్రభు ఇచ్చినటువంటిది రక్షణ. మన పాపముల చేత మనము చచ్చిన వారమై ఉండగా, మన పాపం విషయంలో ఆయనకు మనం శత్రువులమై ఉండగా ఆయన మనల్ని తన కృపచేత రక్షించుకున్నాడు.
కల్వరి శిలువలో మన కొరకు తన ప్రాణం పెట్టి మనల్ని నరకం నుంచి తప్పించాడు. ప్రియ స్నేహితులారా, యేసుక్రీస్తు రాకడకు సూచనలు నెరవేరుతూ ఉన్నాయి. ఆయన త్వరగా రానై ఉన్నాడు. ఆయన వచ్చి రాగానే దేవుడు మనకిచ్చిన ప్రతిదీ లెక్కడుగుతాడు. దేవుడు నీకు ఇచ్చిన రక్షణని లెక్కడుగుతాడు. దేవుడు నీకు ఇచ్చిన దేహాన్ని లెక్కడుగుతాడు. దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని కూడా లెక్కడుగుతాడు. ఆయన వద్ద లెక్కలు మనం దాచిపెట్టగలమా? కాబట్టి నిత్యము భయముతో భక్తితో మన రక్షణను కాపాడుకుందాం. అపవిత్రతతో అన్యాయంలో జీవిస్తూ ఉన్నావా? పరిశుద్ధతలో నీతిగా జీవిస్తూ ఉన్నావా? మనకు మనమే పరీక్షించుకొని సరిచేసుకుందాం. ప్రార్థన. ఆకాశ మహాకాశములు పట్టజాలని మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, మాకు ఈ భూమి మీద ఎన్నో వనరులను ఎన్నో వసతులను ఇచ్చారు. ప్రభా, రక్షణ కూడా మీరు మాకు ఇచ్చారు. అందును బట్టి మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. కానీ ప్రభా, మేమైతే అజ్ఞానంతో అపవాది ఆలోచనతో నీవిచ్చిన మేలులు అనుభవించలేకపోతా ఉన్నాం. ప్రభా, అన్నిటినీ దుర్వినియోగం చేస్తూ ఉన్నాం తండ్రి. నీతిగా పరిశుద్ధంగా జీవించాల్సిన మేము నీతిమానలు పనులు చేస్తూ నీకు ఆయాసకరంగా జీవిస్తూ ఉన్నాం. ప్రభా, దయచేసి మమ్మల్ని క్షమించండి తండ్రి. ఈ వాక్యం విన్న తర్వాతనైనా ప్రభా మా జీవితాలు సరిచేసుకోవడానికి సహాయం చేయండి. మా అపవిత్రతను విడిచి పరిశుద్ధమైన జీవితం, పవిత్రమైన జీవితం జీవించే కృపను అనుగ్రహించండి. నీకు లెక్క అప్పచెప్పాలనే భయంతో భక్తితో జీవించడం మాకు నేర్పించండి. నీ రాకడ వరకు నమ్మకంగా మా విశ్వాస జీవితాన్ని, మా రక్షణ జీవితాన్ని కాపాడుకునే భాగ్యం మాకందరికీ అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. May God bless you.